పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. పునీత Anthony వారి సన్నిధిలో తప్పక ఫలించు ప్రార్థన. పునీతులందరిలో మీరును ఒకరుగా పేరుగాంచిన పవిత్ర Anthony వారా, దైవ ప్రేమ, సోదర ప్రేమల మూలంగా మీరు పునీతులుగా పరిగణించబడి అత్యద్భుత శక్తులను కలిగి ఉన్నారు. మీరు ఇహలోకంలో జీవించి ఉన్నప్పుడే ఎన్నో అద్భుతాలు చేసి ఉన్నారు. ఆపదలలో నున్నవారు మిమ్ము అర్థించగానే మీరు వారి మొరను ఆలకించి వారు అడిగిన వరములను అనుగ్రహించుచున్నారు. అందుకనే నేనిప్పుడు మిమ్ములను ఈ వరాన్ని అర్థించుచున్నాను. నా కోరికను మన్నించడానికి అద్భుతము చేయవలసి వచ్చినను సరే, మీరు అద్భుతాలు చేసే పునీతులు గనుక మీరు నా కోరికలను నెరవేర్చగలరని ఆశిస్తున్నాను. ప్రేమమూర్తి అయిన ఓ పునీత Anthony వారా, మీరు దయామయులు గనక నా దీన ప్రార్థనను మీ హస్తములనందున్న బాలయేసుకు విన్నవించి నన్ను ఆదుకొనవలసినదిగా ప్రార్థించుచున్నాను. నేనెన్నటికీ మీకు కృతజ్ఞురాలనై ఉంటాను. ఆమేన్.